హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్కి కేవలం 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో 60 గజాల ఇల్లు కేవలం 15 లక్షలకే తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ఇల్లు వచ్చేసి 60 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. కేవలం రేకుల ఇల్లు మాత్రమే ఉంది. సౌత్ ఫేసింగ్ వస్తుంది. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి 20 x 27. ఈ ఇంటికి ముందే 30 ఫీట్ల వైడ్ రోడ్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 15 లక్షలు మాత్రమే చెప్తున్నారు, అంటే 15 lakhs అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. Thank you.